గత రెండు ఎన్నికల్లోనూ బీజేపీ పూర్తి మెజార్టీతో గెలవడం జరిగింది. మూడోసారి నాలుగు వందల సీట్లు వస్తాయని ప్రచారం చేసి కనీసం నూట డెబ్బై రెండు కూడా రాక నూట నలభై దగ్గర రెండు వందల నలభై దగ్గరే ఆగిపోయిన పరిస్థితి ఉంది. ప్రాంతీయ పార్టీలతో మూడోసారి ఎన్డీఏ కూటమిని ఏర్పాటు చేశారు. ప్రజలు అనేక రాష్ట్రాల్లో, ఆంధ్ర రాష్ట్రం ఇలాంటి రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలతో ఏర్పాటు చేశారు కాబట్టి దేశాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తారని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అందరూ భావించారు. కానీ వంద రోజులు ప్రోగ్రాం అంటే అధికారంలోకి వచ్చాం, వంద రోజుల్లో ఏదో బ్రహ్మాండమైన సంస్కరణలు తెచ్చి రాష్ట్రాన్ని పరుగు పెట్టిస్తామని ఎన్నికల్లో మూడోసారి గెలిపిస్తే అని ప్రచారం చేశారు. ఆచరణకు చూస్తే ఇలా దేశంలో నిరుద్యోగ సమస్య బాగా పెరిగిన పరిస్థితి ఉంది. దానికి సరైన పరిష్కారం కేంద్ర బడ్జెట్లో కానీ వాళ్ళ విధానాల్లో కానీ ఏమీ కనిపించట్లేదు. రెండోది, ధరలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. ధరలు పెరిగి ఇలా సామాన్యుడు, మధ్యతరగతి అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అట్లాగే రెండో పక్కన ఉపాధి కల్పించడానికి కూడా పరిశ్రమలు తేవడం కానీ, లేకపోతే పేదవాడికి పని ఉపాధి కల్పించడం కానీ, లేకపోతే ధరల్ని కంట్రోల్ చేయడం కానీ ఇలాంటివి ఏమీ లేవు. వంద రోజులు పరిపాలించాం, వంద రోజులు పరిపాలన బ్రహ్మాండంగా ఉందని ఇలా బీజేపీ, కేంద్రంలో బీజేపీ డబ్బా కొట్టుకుంటూ ఉద్రేకంగా రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం చేస్తున్నాం. రెండో పక్కన మన రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చింది. కూటమి వస్తే ఏదో గత ప్రభుత్వం చేయలేని అన్ని స్పీడ్గా పరిగెత్తిస్తాం, మేము కేంద్రంలో ఎన్డీఏ కూటమికి మద్దతు ఇస్తున్నాం కాబట్టి రాష్ట్రంలో పరుగే పరుగు అని ప్రజలు ఊహించారు. కానీ ఆచరణలో మాత్రం బండి నడవట్లేదు. బండి ఎలాంటి పరిస్థితుల్లో ఉందో చూస్తూ ఉన్నాం. రెండోది, మన ఆంధ్ర రాష్ట్రానికి ఈ వంద రోజుల్లోనే అది వరదలు వచ్చి ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, ఏంటి పరిస్థితి, ఇంతవరకు వరదల సందర్భంగా కూడా కేంద్ర ప్రభుత్వం సహాయం ప్రకటించడం కానీ ఏమీ చేయలేదు. కానీ కేంద్ర ప్రభుత్వానికి ఇక్కడ ఉన్న కూటమి పూర్తి మద్దతుని తెలియజేస్తా ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇంకా సంక్లిష్ట పరిస్థితులు ఉంటాయి. మన రాష్ట్రంలో కూడా పరిపాలన ఇంకా గాడిలో పడినట్టు ఏం కనిపించట్లేదు. కాబట్టి కూటమి ఇప్పటికైనా మన రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం ఆధ్వర్యంలో కూటమి కూడా కేంద్రానికి మీద పోరాడి నిధులు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా ఒక పక్కన స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణది పెద్ద చర్చ నడుస్తూ ఉంది. దాని మీద నిన్నే మన ముఖ్యమంత్రి గారు ప్రకటించారు, స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ కాదు అని. ఇలా ప్రైవేటీకరణని ప్రజలకి ప్రైవేటీకరణ అనే పదాన్ని వాడకపోయినా ఇలా ఆ సంస్థల్ని నిర్వీర్యం చేసే ప్రయత్నం.